Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఏంటా కేక్ అనుకుంటున్నారా? ఇది ఐస్ క్రీమ్ కేక్ అండి. మా విజయ బర్త్డే అనమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు అనుకోకుండా మన ఇంటికి అయితే ఆఫీస్ అయిపోగానే తీసుకొచ్చేసారు. అసలు ఇదంతా అప్పటికప్పుడు జరిగింది. ఐస్ క్రీమ్ కేక్ అప్పటికప్పుడు కొనుక్కొచ్చారు. ఎందుకంటే ఎగ్లెస్ కేక్ దొరికిద్దో దొరకదా అని చెప్పేసి ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారు. అది కట్ చేసే లోపే కరిగిపోతుంది. హడావుడిగా కట్ చేసేసి ఇంక వాళ్ళందరూ కలిసి ఏవో గిఫ్ట్లు అయితే కొన్నారంట. ఇంకా కాకపోతే మా ఇంటికి రావటానికి కుదరలేదు కాబట్టి వీళ్ళిద్దరైతే గిఫ్ట్లన్నీ చక్కగా ఇచ్చేశారు. విజయ బర్త్డే అయితే బాగా జరిగింది. చాలా సర్ప్రైజ్ అయితే అయిందనమాట. ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంది. వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ అనమాట. మా అమ్మాయి విజయ, కీర్తి. మా అమ్మాయి పేరు కీర్తి, తన పేరు కీర్తి. ఇంకా మా మేనల్లుడు చూడండి హాయ్ చెప్తున్నాడు. కానీ చాలా బాగా కలిసిపోతారండి. చాలా బాగా ఫ్రెండ్షిప్ అంటే అలాగే ఉండాలి కదా. బాగా కలిసిపోతారు. ఇంట్లో వాళ్ళ అసలు ఇంట్లో కూడా బయట వాళ్ళం అన్నట్టే ఉండరు. చక్కగా మా ఇంట్లో వాళ్ళలా కలిసిపోతారు వీళ్ళ ముగ్గురు అనమాట. ఇంకా అందరూ రావటానికి కుదరలేదు కాబట్టి వీళ్ళిద్దరే వచ్చి గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. చాలా సర్ప్రైజ్ అయింది విజయ మాత్రం. ఏంటంటే ఆఫీస్ అయిపోయింది కదా, అయిపోగానే ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంకా తీసుకొచ్చేసి సడన్ సర్ప్రైజ్లు అనమాట వీళ్ళకి. కాలేజీ కదా, ఆఫీస్ అంటున్నాను ఏంటా అనుకుంటున్నారా? వీళ్ళకి జాబ్లు వచ్చేసినాయి అనమాట. క్యాంపస్ సెలక్షన్లోనే సెలెక్ట్ అయ్యారు. జాబ్స్కి అయితే వెళ్తున్నారు అనమాట. ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నారు ఇప్పుడు. 45 డేస్ ట్రైనింగ్ పీరియడ్ కదా. నిజంగా క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వచ్చింది కాబట్టి ముందు జాయిన్ అయిపోయారు ఆలోచించకుండా. 2-3 వచ్చినాయి అనమాట వీళ్ళకి. వస్తే కొన్ని చూసుకున్నారు ఆప్షనల్గా, అంటే ఏది బాగుంటుంది అని చెప్పేసి చూసుకొని మళ్ళీ, ఎందుకంటే అదర్ స్టడీస్ చేయాలన్నా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి జాబ్ అనేది. ఒక 2-3 వచ్చినా కానీ ఒకటే తీసుకొని విజయవాడకి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు డైలీ. జాబ్ అయితే వచ్చింది వీళ్ళకి, ముగ్గురికి వచ్చింది. అందుకనే లేట్ అయింది, చీకటి అయిందనమాట. ఇంక సాయంత్రం కదా, మార్నింగ్ వెళ్తే అక్కడ ఏంటంటే పర్మిషన్ ఇవ్వలేదంట. అందుకని మామూలుగా అయితే ప్రతి సంవత్సరం రెస్టారెంట్కి వెళ్ళేవాళ్ళండి. ఈసారి చూసారా ఇప్పుడు రెస్టారెంట్ కూడా లేదు. నేను కూడా ఏం ప్రిపేర్ చేయలేదు, అప్పటికప్పుడు కదండి మనకు తెలీదు. ఏదో ఆర్డర్ పెడతా అన్నారు. ఆర్డర్స్ వద్దు, బయట నుంచి వద్దు ఫుడ్ అని చెప్పేసి అయితే అన్నాము. ఇంకా అందుకని చెప్పి ఐస్ క్రీమ్ కేక్తోనే సరిపెట్టారు. ఇంకా అప్పటికప్పుడు టిఫిన్స్ అయితే తెప్పించుకున్నాం, ఇడ్లీ, దోశ. ఇంకా అలా అయితే <laughs> జరిగిందనమాట. ఇంకా నైట్ టైము ఏం తింటాంలే అని ఎవ్వరం వద్దన్నాము. ఏ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఆర్డర్ పెడతా అన్నారు, వద్దన్నామండి. అందుకని చెప్పి సరదాగా అలా కూర్చొని చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకొని చాలా రోజుల తర్వాత కలిసారనమాట. వీళ్ళంతా కూడా ఆఫీసులకి వెళ్తా బిజీ బిజీగా ఉన్నారు కదా. ఇంక ఇలా అయితే సెలబ్రేషన్ జరిగింది. చాలా బాగా చేసుకున్నారండి. ఇక ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరందరూ కూడా మా విజయకి హ్యాపీ బర్త్డే చెప్పి ఆశీర్వదించండి. ఇంకా పెద్దగా తను ఉద్యోగం చేయాలని. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you. Bye bye.